మతసామరస్యాన్ని కాపాడటమే కాకుండా ముస్లిం మైనార్టీలకు అన్ని విధాలా అండగా ఉంటామని, అలాగే మతాలకు అతీతంగా ఏ పండగైనా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించేందుకు నిర్ణయించామని, అది ఈ రంజాన్ నుంచే ప్రారంభిస్తున్నామని ఏలూరు నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ పేర్కొన్నారు. శుక్రవారం పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు షేక్ బాజీ, గాజుల బాజీ ఆధ్వర్యంలో రంజాన్ పండుగ పురస్కరించుకుని ముస్లింలకు ఖురాన్తో పాటు ఖర్జూరాలను జేపీ చేతుల మీదుగా పంపిణీ చేశారు. తొలుత ముస్లిం పెద్దలు జువా కార్యక్రమం నిర్వహించి ఆశీస్సులు అందజేశారు. ఈ సందర్భంగా జేపీ మాట్లాడుతూ ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అలాగే ముస్లిం మైనార్టీలకు వైకాపా పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని వైఎస్ జగన్ ప్రభుత్వంలో వారికి అందజేసిన ఫలాలను పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, జీఎంఆర్ జిల్లా అధికార ప్రతినిధి మున్నాల జాన్ గురునాథ్, బీసీసీఎల్ అధ్యక్షులు నెరుసు చిరంజీవి, రాష్ట్ర SSL general secretary Nokapayya Sudheer Babu, BCCL president Kiladi Durgarao, రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి షేక్ బాజీ, రాష్ట్ర వాణిజ్య సెల్ కార్యదర్శి భాస్కర్ల బాచి, జిల్లా డాక్టర్ల వింగ్ విభాగ అధ్యక్షులు కేవీఎస్ రామకృష్ణ, జిల్లా దివ్యాంగుల వివాహ అధ్యక్షులు షేక్ సమయం, జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు తేరా ఆనంద్, జిల్లా ఆర్టీఐ విభాగ అధ్యక్షులు స్టాలిన్, జిల్లా కార్యదర్శులు Janardhan, Tulasi, Buddala Ramu, Battina Mastanrao, city youth wing అధ్యక్షులు Ganta Sai Siva Pradeep, city SSL president Inapanuri Jagadish, city grievance president Maddala Phani, city ST cell president Devarakonda Nageswararao, city క్రిస్టియన్ల cell minority president JVR master, city municipal corporation wing president Attada Ramakrishnarao, Sheikh Jani Akbar, ముస్లిం పెద్దలు మరియు తదితర ప్రముఖులు, పార్టీ సీనియర్లు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాజీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ హిందూ ముస్లిం ఒకటే, అందరం కలిసి చేసుకునే పండగ ఏదైనా మనందరికీ పండగ అనే ఉద్దేశంతో రంజాన్ పండగని ఇక్కడ పార్టీలో అన్ని కులాల వాళ్ళకి అన్ని మతాల వాళ్ళకి కలిసి చేసుకున్నామండి. మీరు ఆఫీస్లో అందరం కలుద్దామని బాజీ గారు చెప్పంగానే నాకు చాలా సంతోషం అనిపించింది. 4% రిజర్వేషన్ని ఆయన రిజర్వేషన్ని అసెంబ్లీలో పెట్టి పాస్ చేసి దాన్ని ఎవరో మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకునే విధంగా దానికి ఒక చట్టం రూపొందించారు. కాబట్టి ముస్లింలందరూ రాజశేఖర రెడ్డి గారు చేసిన దానికి కృతజ్ఞతగా ఎప్పుడూ కూడా రాజశేఖర రెడ్డి గారు అభిమానులుగా ఉంటూ ఇవాళ మా అందరినీ కూడా ఎంత పార్టీని కానీ మమ్మల్ని కానీ వాళ్ళ సొంత సోదరులాగా భావించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళినందుకు ముస్లిం సోదరులందరూ ఇదే ఐక్యత కొనసాగాలని కోరుకుంటూ ప్రతి ముస్లిం సోదరునికి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేస్తుంటే భాయిచారా అంటే స్నేహం అండి, హిందూ ముస్లిమ్స్.
ఈ రోజుల్లో మీరు చూస్తూనే ఉన్నారు, మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో. అలాంటి ఐక్యత మనం పాటించాలంటే మనందరం ఏకమయ్యి పనిచేస్తే ఒకరికొకరు బాగుంటుంది. అది భవిష్యత్తులో ముందు కూడా ఒక కలియక ఉంటుంది.
ఏలూరు పట్టణానికి జేపీ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని మన రావాల్సిన రాజకీయాన్ని కల్పించుకోవాలని ప్రతి ఒక్కరికి గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ఈ యొక్క రంజాన్ శుభాకాంక్షల్లోనూ ఉపవాస దినోత్సవంలో అల్లాకి ప్రార్థన చేసుకుంటూ గౌరవిస్తున్నాం. అందరికీ ప్రతి ఒక్కరి శుభాకాంక్షలు. అలాగే మన టౌన్ ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.